Hello everyone, welcome back to Bigg Boss Season 9 Telugu reviews. This is your Prashanth. Naa Emotions. So friends, ఈ రోజు ఎపిసోడ్ ఏంటంటే mother emotional, too much emotions. అసలు నిజంగా ఎంత తోడైనా సరే తల్లి ప్రేమకు లొంగాల్సిందే, డౌన్ కావాల్సిందే. నిజంగా ఈ ఫ్యామిలీ వీక్ ఉంది చూడు, ఇంతవరకు ఏ సీజన్లో కూడా, ఏ బిగ్ బాస్ సీజన్లో కూడా ఇంతవరకు చూడలేదు. ఈ ఫ్యామిలీ వీక్లో డే 2 కదా, టూ మచ్ ఎమోషన్స్ భయ్య. నిజంగా పవన్ వాళ్ళ అమ్మ వచ్చింది, దివ్య వాళ్ళ అమ్మ వచ్చింది, అండ్ సంజన ఫ్యామిలీ వచ్చింది. ఈ ఎమోషన్స్ చూస్తున్న వాళ్ళకి ఎక్కడో టచ్ అవుతాయి భయ్య. ఆల్రెడీ నిన్ననే కొందరు ఏడిపించి వెళ్ళిళ్ళు, ఈ రోజు ఇంకా టూ మచ్ ఎమోషన్స్. ఏం జరిగింది, ఎవరెవరు వచ్చిళ్ళు, ఎంత ఫన్ జరిగింది, ఎంత ఎమోషనల్ కనెక్ట్ అయ్యిండ్రు క్లియర్గా చెప్పేసుకుందాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు కూడా చూసేయండి. And first of all like చేయండి, లైక్ చెయ్యండి భయ్యా, ఏమవుతుంది, మీ సొమ్ము ఏమైనా అవుతుందా, లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ రోజు ఎపిసోడ్ ఏంటంటే ఫస్ట్ ఎవరు వచ్చిండ్రు అనే దాన్ని చెప్పే ముందు బిగ్ బాస్ ఊరికే ఖాళీగా ఉన్నాడు. సో వీళ్ళు ఎంత ఫన్గా ఉంటారో ఆయనంత ఇంకా డబుల్ ఫన్నీ టాస్క్లు ఇస్తాడు వీళ్ళకి. వీళ్ళకి ఏంటి, ఫ్రీజ్ చేయడం, అందరినీ ఫ్రీజ్ చేయడం. మన లాంగ్వేజ్లో స్టాచ్యూ అంటాం, స్టాచ్యూ అనగానే ఆగిపోతారు కదా. ఈ ఫ్రీజ్ అయినప్పుడల్లా ఫస్ట్ ఇమాన్యుయల్ ఫ్రీజ్ చేసిండ్రు, ఇమాన్యుయల్కి లిప్స్టిక్ పెట్టిండ్రు. నెక్స్ట్ ఆడవాళ్ళంతా ఫ్రీజ్ అయితే వీళ్ళు మీసాలు పెట్టేసిండ్రు. సో ఈ ఫ్రీజ్ మూమెంట్ బిగ్ బాస్ ఎక్కడెక్కడ వాడిందంటే నిజంగా ఫన్ మూమెంట్ అసలు. సో స్టార్టింగే పవన్ వాళ్ళ అమ్మ చింటూ అనగానే మొత్తం ఎదుగుతున్నారు, అరే ఎవర్రా బై చింటూ అని చెప్పేసి మొత్తం ఎదుగుతున్నారు. పవన్కి అర్థమైంది చింటూ అని పిలిచేది నన్నే అని. సో హౌస్ మొత్తం తిరుగుతున్నాడు, మొత్తం ఎతుకుతున్నాడు, చింటూ చింటూ ఓన్లీ వాయిస్ వస్తుంది కానీ అమ్మ కనబడట్లేదు. సో కన్ఫర్మ్ అయిపోయింది. అండ్ పవన్కి 30 minutes time ఉంది. సో పవన్ మొత్తం తిరుగుతున్నాడు. పవన్ వాళ్ళ అమ్మ వచ్చింది. ఎంత క్యూట్గా ఉంది తెలుసా పవన్ వాళ్ళ అమ్మ, సేమ్ ఫేస్ కట్, ఎంత స్వీట్గా మాట్లాడుతుందంటే పవన్ కంటే ఇంకా ఇంకా నైస్గా ఉంది వాళ్ళమ్మ. అస్సలు ఏమాత్రం కంగారు లేదు, ఎటువంటి టెన్షన్ లేదు, 100% హెల్తీగా ఉంటారు భయ్య అట్లున్న వాళ్ళు. మంచి క్యూట్గా ఉంది, మంచిగా స్వీట్గా మాట్లాడుతుంది. ఎగ్జాక్ట్లీ పవన్ వాళ్ళ అమ్మ రాగానే బిగ్ బాస్ ఫ్రీజ్ చేసిండు పవన్ని. సో బిగ్ బాస్ పవన్ ఆగిపోయిండు, వాళ్ళ అమ్మ వచ్చింది. తర్వాత రిలీజ్ అన్నారు, అందరు కూడా రిలీజ్ అయిపోయిండు. నెక్స్ట్ రీతుని రిలీజ్ చేసిండు, రీతు తర్వాత అందరు రిలీజ్ అయ్యిండు. రీతును పరిచయం చేసిండు, కొంచెం ఎమోషనల్ ఏడుపులు అన్నీ జరిగినాయి. అండ్ పవన్ కోసం వాళ్ళమ్మ స్వీట్ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు తీసుకొచ్చింది. తను తిన్నాడు, వాళ్ళ అమ్మకి తినిపించిండు, రీతు కూడా తిన్నారు. సో అందరూ రిలీజ్ అయిపోయిండ్రు, కొంచెంసేపు ముచ్చట్లు నడిచినాయి. అండ్ వాళ్ళ నాన్న హెల్త్ గురించి అడుగుతున్నాడు. వాళ్ళ నాన్నకి సర్జరీ జరిగింది కదా, నాలుకకి సర్జరీ జరిగింది. నాన్న ఎట్లా ఉన్నారు, తింటున్నారా, ఎట్లున్నారు అంటే పాపం వాళ్ళ ఫాదర్ ఇంకా సెట్ అవ్వలేదంట, మిక్సీలో బట్టి తాగిపిస్తున్నారంట, ఇంకా తను సెట్ అవ్వాలంట. ఇలాంటి కండిషన్లో వచ్చిన ఛాన్స్ మళ్ళీ మళ్ళీ ఛాన్సెస్ రావు అని చెప్పి పవన్ బిగ్ బాస్కి వచ్చిండు. ఒక పవన్ అని కాదు, అందరి సిచ్యువేషన్స్ కూడా ఇంట్లో సరిగా లేకపోయినా కూడా బిగ్ బాస్ కోసం అని హౌస్లోకి వచ్చిండు. అది ఇంపార్టెంటా అని నేను చెప్పలేను. ఈవెన్ ఎక్కువ ఛాన్స్ కోసం ఎంతోమంది చూస్తూ ఉంటారు కాబట్టి ఇంపార్టెంటే. కానీ ఎవరి ప్రయారిటీ వాళ్ళది భయ్యా. నేను ఎవరిని ఇన్సల్ట్ చేయట్లేదు, ఎవరి ప్రయారిటీ ఇది. ఈవెన్ నేను కూడా, నాకు కూడా ఒక ఛాన్స్ వస్తే అయిపోతుంది, నేను కూడా దాన్ని యూటిలైజ్ చేసుకుంటాను, నేను కూడా వెయిటింగ్ చేస్తున్నా. సో వీళ్ళ లైఫ్లో కూడా వీళ్ళకి అన్ఫార్చునేట్లీ ఛాన్సెస్ వచ్చినాయి, దాన్ని వేస్ట్ చేసుకోవద్దు అని చెప్పి ఎంత రిస్క్లో ఉన్నా కూడా ఫ్యామిలీని వదిలేసి అందరూ హౌస్లోకి వచ్చిండ్రు. సో ఇక్కడ పవన్ వాళ్ళ అమ్మతోని కొంచెం ముచ్చట్లు అండ్ రీతి గురించి చెప్పిండు. నేను హౌస్లో స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి నాకు ఎవ్వరు సపోర్ట్ చేయరమ్మా, ఏదైనా కూడా నాకు రీతునే సపోర్ట్ చేస్తుంది, సో తనతోనే నేను కంటిన్యూ చేస్తున్నా, ఎవరు ఏమన్నా అనుకోని అని చెప్పి. నిజంగా 100% కరెక్ట్. పవన్ స్ట్రాంగ్ పర్సన్ అని చెప్పి పవన్కి ఎవ్వరు సపోర్ట్ చేయరు, ఓన్లీ రీతు మాత్రమే చేస్తుంది. సో బిర్యానీ తినిపించింది పవన్ వాళ్ళ అమ్మ, పవన్కి కొంచెం బిర్యానీ తినిపించింది, చాలా రోజులైంది తినిపించని. ఎంత స్వీట్గా అంటే అసలు ఏమాత్రం కంగారు లేకుండా నవ్వుతూనే ఉంది, వచ్చి వెళ్ళే వరకు నవ్వుతూనే ఉంది. పవన్ అన్ని కూడా వాళ్ళ ఇంట్లో విషయాలు అడిగిండు, అన్ని కూడా వాళ్ళ నాన్న హెల్త్ గురించి ఏడ్చిండు, అన్ని ముచ్చట్లు జరిగినాయి. కానీ పవన్ వాళ్ళ అమ్మ రాగానే పవన్ అయితే మొత్తం తన ఫేస్లో ఒక గ్లో వచ్చింది. ఇన్ని రోజులు ఎంత సఫర్ అవుతూ ఉండనో ఇప్పుడు వాళ్ళ అమ్మ రాగానే తను లోపల ఉందంతే వెళ్ళిపోయింది తనకి. ఎట్లా అంటే ఓన్లీ అమ్మ, ఓన్లీ అమ్మ సెంటిమెంట్, తను లోపల స్ట్రెస్ మొత్తం వెళ్ళిపోయింది. చెప్తున్నా కదా, ఎంత తోడైనా అమ్మ సెంటిమెంట్కి డౌన్ కావాల్సిందే. వాళ్ళ అమ్మ రాగానే హౌస్ మొత్తం ఒక గ్లో వచ్చేసింది. ఎంత క్యూట్గా మాట్లాడుతుందంటే అసలు ఏమాత్రం టెన్షన్ లేదు, నిజంగా 100% హెల్తీగా ఉంటారు అట్లాంటి వాళ్ళు. అండ్ పవన్ కొంచెం ముచ్చట్లు పెట్టిండు, రీతి గురించి చెప్పిండు, అండ్ హౌస్లో అందరితో ఫన్ మూమెంట్ జరిగింది. తను ఉండే 30 మినిట్స్ అట్టి ఒక ఫ్లోలో గడిచిపోయినాయి. 30 మినిటే ఏర్పడలేదు, ఇంకా 15 మినిట్స్ వాళ్ళ సంగతి ఏంటో. సో లగ్జరీ ఫుడ్ కోసం స్పిన్ ఉంది కదా, దానికి ట్రై చేస్తే పన్నీర్ వచ్చింది. సో పవన్ వాళ్ళ అమ్మ చెప్పిన సీక్రెట్ ఏంటంటే, ఓపెన్ సీక్రెట్ అందరికీ, పవన్కి అమ్మాయిల ఫాలోయింగ్ ఎక్కువ అని. పెళ్లి గురించి ఏంటి సంగతి అంటే ఇంకేం ఫిక్స్ కాలేదు అని. సో అమ్మ పాట పెట్టిండ్రు. ఫైనలీ అమ్మ పాట పెడితే ఆ బిగ్ బాస్కి ఈ ఆర్ఆర్లు వేయడము అలవాటు అయిపోయిందో ఏందో, లేకపోతే ఏదేస్తే ఎట్లా మెల్ట్ అవుతారో అని ఫస్ట్ ఫిక్స్ అవుతాడో ఏందో కానీ అమ్మ పాట పెట్టిండు. ఈ అమ్మ పాటకి పవన్ వాళ్ళ అమ్మ ఇద్దరు డ్యాన్స్ వేసిండ్రు. చిన్న మూమెంట్ అక్కడ హగ్ చేసుకొని కొంచెం ఎమోషనల్. దీనికి రీతు, దివ్య, భరణి అండ్ ఎవరు సుమన్, ఇమ్మాన్యుల్, కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఏడ్చిండ్రు ఓన్లీ ఆ అమ్మ పాటతోని. ఆ పాట లేనంత వరకు వీళ్ళు ఓకే, ఎప్పుడైతే అమ్మ పాట పెట్టిండ్రో అందరినీ ఏడ్పించేసిండ్రు. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్ గుర్తుకొచ్చినాయి. అండ్ ఇక్కడ వీళ్ళిద్దరూ చూస్తే అవతల వాళ్ళు కుళ్ళుకునే రకంగా ఉన్నారు. సో అమ్మ పాట పెట్టగానే ఏడుపు.
నిజంగా భయ్య ఆ మూమెంట్ ఇక్కడ టచ్ అవుతుంది మీకు అందరికీ. హార్ట్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా టచ్ అవుతుంది భయ్య. 30 మినిట్స్ అన్నారు, ఓవరాల్ 40 మినిట్స్ వరకు టైం ఇచ్చిండ్రు. వాళ్ళ అమ్మ వెళ్ళిపోయింది. And back to back Sanjana గురించి, సంజన ఆల్రెడీ ఏడుస్తుంది. మీరందరూ ఈ వీక్లో మొత్తం చూసే ఉంటారు. ఎప్పుడైతే సంజనకి బిగ్ బాంబ్ వచ్చిందో, అంటే తనకేంటి ఫ్యామిలీ వీక్ లేదు అని తెలిసినప్పటి నుంచి తను ఏడుస్తూనే ఉంది. అండ్ నార్మల్ టైంలో కూడా ఎప్పటి నుంచి అడుగుతుంది తను, నాకు ఫ్యామిలీ వీక్ కావాలి, నా పాపను చూపించండి అని. సో బిగ్ బాస్ తనకి చేసిన హెల్ప్ ఏంటంటే, సంజన కూడా ఫ్యామిలీ వీక్ ఉంది, సో సంజన ఫ్యామిలీ కూడా వస్తారు. దానికోసం ఏంటి మరి సంజన దగ్గర టైం లేదు, ఎందుకంటే తను టాస్క్ కాలేదు, తన దగ్గర టైం లేదు. బిగ్ బాస్ దానికోసం ఏమేం చేసిండు, కన్ఫ్యూజన్ రూమ్కి పిలిచి మీరు హౌస్లో ఎవరి నుంచైనా కొంచెం టైంని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని టైం తీసుకుంటే మీకు కూడా ఛాన్స్ ఇస్తాం. 30 మినిట్ దాకకూడదు, 30 మినిట్ బిలోనే ఉండాలి అంటే ఫస్ట్ వచ్చి చెప్పేసింది. చెప్పేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ ఇమాన్యుయల్ దగ్గర 45 మినిట్స్ ఉంటే ఫస్ట్ 20 మినిట్స్ ఇస్తా అన్నాడు. 30 మినిట్స్ నేను ఉంచుకుంటా, 25 మినిట్స్ ఉంచుకుంటా అన్నాడు. బట్ మళ్ళీ ఏమనుకున్నారో ఏం జరిగిందో ఎవరికి కూడా టైం సరిపోవట్లేదు. ఎంత నిమిషం వచ్చినా చాలు అనుకునే అలా ఉన్నారన్నమాట. సో ఇక్కడ సంజన ఏం చేసిందంటే ఇమాన్యుయల్ 15 మినిట్స్ ఇచ్చిండు. అండ్ భరణి దగ్గర 15 మినిట్స్ ఉన్నాయి. ఆల్రెడీ భరణి ఇదివరకే అన్నాడు, నేను ఇంటికి వెళ్ళొచ్చాను కాబట్టి నాకు అంత మ్యాండేటరీ కాదు, నేను ఇస్తా అని. కానీ ఇక్కడ భరణిని అడగాలంటే తన ఈగో ఏంటి, నామినేషన్స్ టైంలో చాలా మాటలు అనేసిండు, మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మళ్ళీ అనేస్తాడు. సో నేను జెన్యున్గా ఉంటాను, నాకు భరణి దగ్గర వద్దు అని చెప్పేసి తను భరణి దగ్గర తీసుకోలేదు. కళ్యాణ్ తన ఫుల్ మినిట్స్ని ఇవ్వడానికి, అంటే 15 మినిట్స్ ఇవ్వడానికి కళ్యాణ్ రెడీగా ఉన్నాడు. బట్ కళ్యాణ్ ఫ్యామిలీ కోసం అని చెప్పి అందరూ ఫైట్ చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి కళ్యాణ్కి వాళ్ళ ఫ్యామిలీకి బాండింగ్ లేదు, అసలు కంప్లీట్గా లేదు. అక్కడ రీజన్స్ ఏం జరిగినాయో మనం పర్సనల్గా ఇన్వాల్వ్ కాలేం కాబట్టి కళ్యాణ్కి వాళ్ళ ఫ్యామిలీకి అసలు ఏమాత్రం కూడా సంబంధం లేదు. సో కళ్యాణ్ అవాయిడ్ చేస్తున్నాడు ఫ్యామిలీని. నా మినిట్స్ మొత్తం నేను ఇచ్చేస్తా అంటే అందరూ తిట్టి లేదు అట్లా వీలు కాదని చెప్పి కళ్యాణ్కి 10 మినిట్స్ డిసైడ్ చేసిండ్రు. సో ఇమాన్యుయల్ దగ్గర 15 మినిట్స్, కళ్యాణ్ 5 మినిట్స్, 20 మినిట్స్ అవుతుంది. బిగ్ బాస్ అడిగే వారికి ఏం చేసిందంటే భరణి దగ్గర తీసుకోలేదు, ఇమాన్యుయల్ దగ్గర 15 తీసుకుంది అండ్ కళ్యాణ్ దగ్గర 1 మినిట్ మాత్రమే తీసుకుంది. సో 14 మినిట్స్ కళ్యాణ్ దగ్గర ఉంది. అండ్ సంజనాకి 60 మినిట్స్ టైం ఉంది. సో ఈ 60 మినిట్లో వాళ్ళ ఫ్యామిలీ వచ్చింది. వాళ్ళ ఫ్యామిలీ రాగానే వాళ్ళ పాప ఇంత ఉంది బుడ్డది, మ్యాక్సిమం ఒక 5 మంత్స్ 6 మంత్స్ అయినా ఇంతే ఉంటుంది, 1 ఇయర్ బిలో. ఆ చిన్న పాపని తీసుకొని వాళ్ళ కొడుకుని తీసుకొని వాళ్ళ హస్బెండ్ లోపలికి వచ్చిండు. నిజంగా భయ్య వాళ్ళని అలా చూస్తుంటే ఎవరికైనా ఖచ్చితంగా ఏడుపు రావాల్సిందే. ఎందుకంటే అంత చిన్న పిల్లలు, వాళ్ళ కొడుకుని చూస్తే క్యూట్గా ఉన్నాడు, అమాయకుల్లాగా ఉన్నాడు భయ్య. నిజంగా ఇన్ని రోజులు తల్లి లేకుండా వాళ్ళు ఎట్లా ఉంటున్నారు, అలా హస్బెండ్ ఎట్లా హ్యాండిల్ చేస్తున్నాడు. వాళ్ళ హస్బెండ్కి అయితే నిజంగా టూ మచ్ భయ్య. అంత చిన్న పాపకి ఫీడింగ్ ఎలా అవుతుంది, చిన్న పాప అసలు తను ఇంకా అంబాడుతుందో లేదో, కనీసం కూర్చుంటుందో లేదో, అంత చిన్న పాప ఆమెను వదిలేసి సంజన రావడం ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. ఎంత ఛాన్సెస్ అయినా, ఎంత ఆపర్చునిటీస్ వచ్చినా కూడా తను ఆల్రెడీ యాక్టర్ కాబట్టి బిగ్ బాస్ అంత ఇంపార్టెంట్ కాదు తనకి. అంత చిన్న పాపను వదిలేసి రావడం అంత ఇంపార్టెంట్ కాదు భయ్య. కాకపోతే ఆ పాపను వదిలేసి వచ్చింది. హౌస్లోకి రాగానే అరే ఇంత మరీ ఇంత చిన్న వాళ్ళ తన కొడుకున్నాడు, ఆడెంత అమాయకులు లేకున్నాడంటే వాళ్ళ హస్బెండ్కి అయితే నిజంగా మొక్కలు అతనికి, ఎట్లా హ్యాండిల్ చేస్తాడు అంత చిన్న పాపని. చిన్న పాపకి ఫీడింగ్ ఇవ్వడము రోజు ఎంత పనులు ఉంటాయో ఓన్లీ మదర్స్కి మాత్రమే తెలుసు అది ఎంత టాస్క్ ఉంటుందో. ఫీడింగ్ ఇవ్వడమైనా, స్నానం చేయించడమైనా, వాళ్ళ కేరింగ్ తీసుకోవడమైనా మదర్కి ఎంత ఇంపార్టెన్సో వాళ్ళకి తెలిసి ఉంటుంది. సో అంత చిన్న పాపని వాళ్ళు ఎలా హ్యాండిల్ చేస్తున్నారు అండ్ తను ఎలా ఇలా వచ్చేసి ఉందో అసలు ఏం అర్థం కావట్లేదు. కానీ ఎవ్రీ మూమెంట్ సంజన వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు ప్రతిరోజు ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని తలుచుకుంటుంది. అంత ఇబ్బంది పడకుండా ఎందుకు రావడము, వాళ్ళని ఎందుకు ఇబ్బంది పెట్టడము, ఘోరం భయ్య అసలు నిజంగా సంజన విషయంలో టూ మచ్ అసలు. సో హౌస్లోకి అయితే వాళ్ళ పిల్లలు అండ్ వాళ్ళ హస్బెండ్ ఎంటర్ అయ్యిండు. రాగానే వాళ్ళ పాప ఏడవడము, పాపను ఎక్కువ తను చూసుకోలేకపోయింది, ఎందుకంటే ఏడుస్తూ డిస్టర్బ్ చేసింది. అండ్ తనకుంది ఓన్లీ 15 మినిట్సే. సో పాప ఏడుస్తుంది, ఒక్కసారి ఎత్తుకుంది, ఊకోవట్లేదు. బిగ్ బాస్ ఏం చేసిందంటే స్టోర్ రూమ్కి వెళ్ళమన్నారు. స్టోర్ రూమ్ నుంచి వాళ్ళు తీసుకుని వాళ్ళు కేర్ తీసుకుంటారు. సో ఇక్కడ వాళ్ళ కొడుకు హస్బెండ్ వాళ్ళతో కాసేపు ముచ్చట్లు పెట్టింది, వాళ్ళ పిల్లగాడితోని వాళ్ళ అబ్బాయితో ముచ్చట్లు పెట్టింది, వాళ్ళ హస్బెండ్తో ముచ్చట్లు పెట్టింది, హౌస్లో అందరికీ పరిచయం చేసింది. సో ఇక్కడ వాళ్ళ హస్బెండ్ అంటున్నాడు, ఇంత హౌస్లో ఇంత సైలెంట్గా ఎలా ఉంటున్నాడు. తను సైలెంట్ ఏంటి భయ్యా, హౌస్ మొత్తం పెంట పెంట వేసి కూర్చుంది కొన్ని రోజులు, ఇప్పుడు సైలెంట్ ఉంది. ఇదివరకైతే పెంట పెంట చేసి కూర్చుంది మొత్తం. కొన్ని వీక్స్లో అసలు గొడవలు జరగడానికి కారణమే సంజన అయింది. వాళ్ళ హస్బెండ్ అంటున్నాడు ఇంకా సైలెంట్ అని. ఏ లెక్కల సైలెంట్గానే ఉంటుంది భయ్యా ఆయనకి. తను చేసిన రచ్చకి టూ మచ్ రచ్చ అంతా వెళ్ళిపోయిండు హౌస్ నుంచి, ఎలిమినేషన్ దాకా వెళ్ళిపోయిండు. ఇంకా సైలెంట్ అంట తను, ఏ లెక్కలు కనబడ్డదో సైలెంట్ ఏమో. అండ్ వాళ్ళ పిల్లలు సంజన వాళ్ళ కొడుకు రోజు ఏడుస్తున్నాడంట, అమ్మ దగ్గరికి పోతా, డోర్ తీయండి, అమ్మ టీవీలో వస్తుంది, నేను అమ్మ దగ్గరికి వెళ్తాను, రోజు ఏడుస్తున్నాడంట. చిన్నోడు భయ్యా, మరీ చిన్నోడు భయ్యా, వాడిని వదిలేసి ఆమె ఎట్లా ఉంటుంది అసలు, ఏందో ఈ పంచాయతీ. అసలే ఎమోషనల్ స్టోరీస్ నడుస్తున్నాయంటే అందులో ఇంకా ఇది టూ మచ్ ఎమోషనల్ పిల్లల వరకు వచ్చేవారికి. వాళ్ళు రోజు ఏడుస్తున్నారంట. ఆ పాప ఏడవడము, తనని ఊకోబెట్టడము, అండ్ వాళ్ళ కొడుకు ఏడవడము, వాళ్ళ కొడుకు రోజు ఏడుస్తాడంట అమ్మ దగ్గరికి పోతా అని. నిజంగా భయ్యా అసలు డిస్టర్బ్ చేస్తే ఇలాంటి స్టోరీస్ ఉన్నప్పుడు. సో వాళ్ళ కొడుకుతో చాలాసేపు ఉంది, I mean 15 minutes time ఉంది, బట్ ఎక్కువ స్పెండ్ చేసిందంటే కొడుకుతోనే.
వాళ్ళ కొడుకు కూడా రోజు టీవీలో చూస్తాడంట, అమ్మ నువ్వు విన్నయ్యే బయటికి రా, వాడున్న ఏజ్కి వాడు చెప్పేది ఏంటి, నువ్వు విన్నయ్యే బయటికి రా అమ్మ అని చెప్పి చెప్తున్నాడు వాడు. సో ఇక్కడ మళ్ళీ ఒక ఫ్యామిలీ సాంగ్ వేసిండ్లు, కొడుకు సాంగ్, కొడుకుతోని మంచి ఫ్యామిలీ సాంగ్ వేసిండ్లు. అండ్ స్పిన్ ట్రై చేస్తే వాళ్ళ హస్బెండ్ స్పిన్కి బాల్ కొట్టేస్తే మటన్ వచ్చింది. సో లగ్జరీ ఫుడ్ మటన్ అనమాట. సో వాళ్ళకి ఇచ్చిన టైం ప్రకారం సంజన వాళ్ళ హస్బెండ్ మ్యాక్సిమం 15 minutes 16 minutes ఉండి హౌస్ నుంచి వెళ్ళిపోయిండు. తన పాపని ఎక్కువసేపు చూసుకోలేదు కూడా, అట్లీస్ట్ ఫీడింగ్ ఇద్దామన్నా ఇయ్యలేని పరిస్థితి. నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రావద్దు. బిగ్ బాస్ కనుక మళ్ళీ ఇలాంటి డిసిజన్ అస్సలు తీసుకోవద్దు. చిన్న పాపలు ఉన్న వాళ్ళని హౌస్లోకి రానియకండి బాబు. నిజంగా ఇటు పిల్లల్ని బాధ పెట్టడం, హౌస్లో బాధ పెట్టడం, వాళ్ళు బాధపడడం అవసరం ఆ బిగ్ బాస్ ఇవన్నీ. సో కొంచెం గ్యాప్ తర్వాత మళ్ళీ ఫ్రీజు, మళ్ళీ స్టార్ట్, మళ్ళీ పంచాయతీ స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఫ్రీజ్ అనగానే దివ్య ఆగిపోయింది. అండ్ పవన్ మీద కళ్యాణ్ ఎక్కి కూర్చున్నాడు, ఇమాన్యుల్ ఎక్కి కూర్చున్నాడు, సుమన్ అన్న పోయి ఎక్కగానే మొత్తం ముగ్గురు కింద పడ్డారు. పవన్కి ఎంత స్టాండర్డ్ ఉందంటే ఈయన ఒక 50, ఆయన ఒక 50 క్వింటల్ వెయిట్ మోస్తున్నాడు పవన్, అంత ఫిట్ ఉంటాడు అతను. సో స్ట్రాంగెస్ట్ పర్సన్ కాబట్టి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. సో ఇక్కడ ఫ్రీజ్ అనగానే దివ్యకి మేకప్ వేసిన భయ్య, తన ఎంట్రుకలు మొత్తం కిందికి అనేసి చంద్రముఖిని చేసేసిండు. ఎగ్జాక్ట్లీ అదే టైంకి దివ్య వల్లం వచ్చింది. అసలు ఆమె ఎంత హైపర్ యాక్టివ్ అంటే రాగానే దివ్య చిన్నపిల్ల అయిపోయింది. అమ్మ అమ్మ మమ్మీ మమ్మీ అని ఏడుస్తుంటే అసలు దేక కూడా దేకట్లేదు వాళ్ళమ్మ. దివ్య అని తప్ప అందరితో మాట్లాడేదాన్ని. అండ్ బిగ్ బాస్ చూడండి, అందరినీ ఫ్రీజ్ చేసి దివ్యాని మాత్రమే ఫ్రీజ్ ఉండమని అందరినీ రిలీజ్ చేసింది. సో వాళ్ళ అమ్మ వచ్చింది, అందరితో మాట్లాడుతుంది, దివ్యాని దేకట్లేదు. దివ్య మాత్రమే చిన్న పిల్లలాగా ఏడుచుకుంటుంది. సో దివ్య రిలీజ్ అవ్వగానే ఏడ్చింది. వాళ్ళ అమ్మాయికి భయ్యా అసలు ఇంత చుక్క ఏడుపు రాలేదు. ఎంత యాక్టివ్గా ఉందంటే టూ మచ్ మేకప్ వేసింది, మోడర్న్ స్టైల్ మొత్తం మాసు. ఎంత మాస్ అంటే ఇంగ్లీష్ మాట్లాడుతుంది, కాంట్రవర్సీ మాట్లాడుతుంది, జోక్ చేస్తుంది, డ్యాన్స్ చేస్తుంది. అసలు దివ్యాని తీసేసి వాళ్ళ అమ్మ నుంచితే హైలైట్ తోపు అసలు. హౌస్ మొత్తం ఎంటర్టైన్, ఈవెన్ ఇమ్మాన్యుయల్ని కూడా మించి వెళ్ళిపోతుంది, అంత తోపు వాళ్ళమ్మ. దివ్య వాళ్ళు లోకలేనంట, కానీ స్లాంగ్ చూస్తే వేరే ఉంది. దివ్యాకి వాళ్ళ అమ్మకి భయ్యా ఇంత కూడా పోలిక లేదు. ఒక వాయిస్ చెప్తే దివ్య ఎంత సైలెంటో, తను సైలెంట్ అంటే అరుస్తుంది పిచ్చిన లెక్క, బట్ అట్లా కాదు. దివ్య వాళ్ళ అమ్మ ఉంది చూడండి, తోపు, నిజంగా తోపు. ఎట్లా అంటే మస్తు హైపర్ యాక్టివ్, అసలు వాళ్ళ అమ్మనేనా అనేటట్టు ఉంటుంది. ఎంత డైరెక్ట్ మాట్లాడుతుందంటే ఎక్సలెంట్ అసలు. దివ్య వాళ్ళ అమ్మ లెక్క ఉండే ఉంటనా అసలు బిగ్ బాస్ రాంగ్ సెలెక్షన్ చేసిండు. వాళ్ళ అమ్మని పంపించేది ఉండే హౌస్కి. దివ్య అట్లీస్ట్ మమ్మీ కూర్చొని మాట్లాడదాం అంటే చల్ నీతో ఎవరు మాట్లాడితే నేను హౌస్లో అందరితో మాట్లాడతా, నేను అందరికీ ఇక్కడ క్లోజ్ అని చెప్పి అందరితో అసలు ఆ మున్న 15 minutes మొత్తం ఒక ఫన్ క్రియేట్ చేసింది భయ్య. అందరు గోల గోల చేసిండ్రు. ఈ అమ్మ సెంటిమెంట్ పవన్కి వాళ్ళ అమ్మకి ఉన్న ఎమోషనల్ క్వైట్ అపోజిట్ అసలు. దివ్య ఫేవరెట్ అంట, దివ్యకి వాళ్ళ అమ్మ ఫేవరెట్, వాళ్ళ అమ్మకి దివ్య ఫేవరెట్. అసలు ఇన్ని రోజులు ఉంటుంది అని అస్సలు అనుకోలేదంట, బట్ ఉన్నది. ఈ పిచ్చిదాన్ని ఎట్లా భరిస్తున్నారు బాబు అని మీరు అడుగుతున్నారు. వాళ్ళ అమ్మ అంటుంది ఈ పిచ్చిదాన్ని ఇన్ని రోజులు భరిస్తారని నేను అనుకోలేదు. దివ్య అట్లీస్ట్ మమ్మీ కూర్చొని మాట్లాడదాం అంటే చల్ నీతో ఎవరు మాట్లాడితే నేను హౌస్లో అందరితో మాట్లాడతా, నేను అందరికీ ఇక్కడ క్లోజ్ అని చెప్పి అందరితో అసలు ఆ మున్న 15 minutes మొత్తం ఒక ఫన్ క్రియేట్ చేసింది భయ్య. అందరు గోల గోల చేసిండ్రు. ఈ అమ్మ సెంటిమెంట్ పవన్కి వాళ్ళ అమ్మకి ఉన్న ఎమోషనల్ క్వైట్ అపోజిట్ అసలు. దివ్యకి వాళ్ళ అమ్మ ఫేవరెట్, వాళ్ళ అమ్మకి దివ్య ఫేవరెట్. అసలు ఇన్ని రోజులు ఉంటుంది అని అస్సలు అనుకోలేదంట, బట్ ఉన్నది. ఈ పిచ్చిదాన్ని ఎట్లా భరిస్తున్నారు బాబు అని మీరు అడుగుతున్నారు. వాళ్ళ అమ్మ అంటుంది ఈ పిచ్చిదాన్ని ఇన్ని రోజులు భరిస్తారని నేను అనుకోలేదు, సైకోది ఇది అని. సో ఇక్కడ అందరినీ కూర్చోమన్నాక ఒక చిన్న స్టోరీ, ఎమోషనల్ స్టోరీ ఏంటి, దివ్య వాళ్ళ అమ్మకి ఒక తమ్ముడు అన్నయ్య ఉండేనంట. కొంచెం ప్రెషర్ వల్ల, ఈ స్టడీ ప్రెషర్ అని అదని ఇదని ఈ ప్రెషర్ వల్ల తను సూసైడ్ చేసుకొని చనిపోయాడంట. అప్పుడు తనకి గట్టిగా లోపల ఉండిపోయిందంట, వాళ్ళ అన్నయ్య ఊకే గుర్తుకొస్తాడంట. ఎట్ the moment Bharani కనబడుతూనే వాళ్ళ అన్నయ్య పోలికలతోనే ఉన్నాడని చెప్పి వాళ్ళ అన్నయ్య ఫిక్స్ అయిపోయింది. సో దివ్యకు ఫస్ట్ చెప్పిందంట, నువ్వు హౌస్లోకి వెళ్తే నువ్వు అతన్ని అన్నయ్య అని పిలువు, నువ్వు అన్నయ్య అని పిలిస్తే నేను అన్నయ్య అని పిలిచినట్టు ఉంటుంది, సో నా అన్నగా నాకు ఫీల్ ఉంటుంది, నువ్వు అతన్ని అన్నయ్య అని పిలవాలి. సో అప్పటి నుంచి దివ్య హౌస్కు వచ్చినప్పటి నుంచి అన్నయ్య అనే ఫీల్తోనే ఉంటుంది అండ్ భరణి దగ్గర గౌరవంగానే ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేసినా చేయడం ఏంటి అసలు తన మీదనే చాలా టాపిక్స్ వస్తాయి, చిన్న కూతురు పెద్ద కూతురు అని. సో ఆ బాండింగ్కి కారణం దివ్య వాళ్ళ అమ్మనంట. చెప్తుంది మీరు తప్పుగా తీసుకోవద్దు, ఆ బాండింగ్ క్రియేట్ చేసింది నేనే, తనని అలా ఉండమన్నది నేనే, నేను చెప్పినట్టే తను నడుచుకుంటుంది తప్ప తన దగ్గర ఎటువంటి మిస్టేక్ లేదు. నేను చెప్పాను భరణితో క్లోజ్గా ఉండు, భరణిని చూస్తే మా అన్నయ్య గుర్తుకొస్తాడు, నువ్వు మామయ్య అని పిలవలేదు కాబట్టి అన్నయ్య అని పిలిచే, నువ్వు పిలిస్తే నేను పిలిచినట్టే. ఈ మాట అనగానే భరణి కూడా ఎమోషనల్ అయిపోయిండు. అసలు ఆయన ఎమోషనల్ ఎందుకైందో ఈ పంచాయతీ మనకు అర్థం కాదు, అక్కర్లేదు. సో అతను మాత్రం ఎమోషనల్ అయిండు. అందరు కూడా బెస్ట్ మోటివేషన్ ఇచ్చింది భయ్య, మీ క్యారెక్టర్స్ అస్సలు మార్చుకోకండి, ఎవరి క్యారెక్టర్ ఎలా ఉండాలో అలానే ఉంచుకోండి, వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఏదో నోటి చెప్తూనే ఉంటారు, బట్ మీ క్యారెక్టర్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేంజ్ అవ్వకూడదు. మీ డెస్టినీ ఎట్లా ఉంటే అట్లా రాసి పెట్టి ఉంటుంది, అంతే తప్ప ఎవరి కోసమో మీ క్యారెక్టర్ మార్చుకోవద్దు, మీరు ఎట్లా ఉన్నారో అట్లనే ఆడండి అని చెప్పి బెస్ట్ మోటివేషన్ ఇచ్చింది. అండ్ అందరికీ ఒక ఫన్నీగా ఎవరి క్యారెక్టర్ ఏంటి అనేది చెప్పింది. ఫస్ట్ సుమన్ నుంచి స్టార్ట్.
సుమన్ రాగానే ఇట్లా చూస్తాడు, ఆమె క్యూటీ అంటది. వీళ్ళిద్దరు బాండింగ్ ఎట్లా సెట్ అయిందో అర్థం కావట్లేదు అని చపాతీ కావాలా, చపాతీ పిండి కావాలా అని తను అడుగుతుంది. వీళ్ళిద్దరిది ఎట్లా సెట్ అయిందో అర్థం కాలేదు. నెక్స్ట్ ఎవరున్నారు? భరణికి. భరణికి పెద్ద మాటలు మాట్లాడుకోలేవు, ఎందుకంటే ఫాదరు బ్రదర్ సెంటిమెంట్, నీతో పని లేదని ఇచ్చిపెట్టింది. అండ్ నెక్స్ట్ ఇమాన్యుల్. ఇమాన్యుల్ మస్తు కామెడీ చేస్తాడు. హౌస్ మొత్తం అతనిదే, మస్తు కామెడీ చేసి నవ్విస్తాడు. కామెడీ చేయడం కూడా ఒక కళనే, అందరు నవ్వించలేరు, అది ఓన్లీ ఇమాన్యుల్తోనే అవుతుంది. అండ్ నెక్స్ట్ సంజన, ఈ మహారాణి, ఈమెకి ఏ పని చెప్పొద్దు, ఒక కుర్చీ ఇవ్వండి, ఒక సోఫా ఇవ్వండి, అందరూ కూర్చోబెట్టండి అంతే. ఈమెకి ఎటువంటి పని చెప్పొద్దు, ఏమైనా పని చెప్తే లొల్లు అవుతుంది, ఇది మాత్రం పక్కా. సంజన ఏ పనులకు పోయినా గొడవనే అవుతుంది. అండ్ నెక్స్ట్ రీతు పవన్ అనే లోపే దివ్య కంట్రోల్ చేసింది, మస్తు కంట్రోల్ చేసింది. ఎందుకంటే దివ్య వాళ్ళ అమ్మ టూ ఫేర్గా చెప్తుంది, ఏదైనా 100% బరాబర్ చెప్తుంది. రీతు పవన్ గురించి యాక్చువల్లీ అందరికీ కూడా తెలుసు, ఎమోషనల్ గురించి, అక్కడ రిలేషన్ గురించి అందరికీ తెలుసు. బయట ఏమనుకుంటున్నారో అనేది వీళ్ళకి తెలియదు. సో వీళ్ళ అమ్మ బయట నుంచి వచ్చింది కాబట్టి డైరెక్ట్ చెప్తుంది. అందరు కూడా కంట్రోల్ చేసింది. దివ్య మస్తు కంట్రోల్ చేసింది వాళ్ళ అమ్మ ఆపడానికి, అమ్మ అద్దే చెప్పొద్దే చెప్పొద్దే అని. కానీ అస్సలు ఆగలేదు. అసలు మీ ఇద్దరు పంచాయతీ ఏందో అర్థం కావట్లేదు. ఒకసారి నవ్వుతారు, ఒకసారి ఏడుస్తారు, కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, నువ్వు చెప్పు నువ్వు చెప్పు, మీ ముచ్చట్లేంటి? నాకు ఇంకో డౌట్ ఏంటంటే, మీరు బయటికి వెళ్ళాక కూడా ఇట్లానే ఉంటారా? బయటికి వెళ్ళాక నీ దారి నీది, నా దారి నాది అనుకుంటారా? బిగ్ బాస్ నుంచే బై బై చెప్పుకుంటారా? యాక్చువల్లీ ఈ డౌట్ నాకు ఎప్పటి నుంచో ఉంది, బయటికి వెళ్ళినాక వీళ్ళు ఉంటారా ఉండరా అని. అందరి డౌట్ కూడా. తను ఎంత ఓపెన్గా చెప్పిందంటే లిటరలీ హౌస్లో అందరూ కూడా షాక్. అండ్ తనుజ గురించి, తనుజ ఇంటికి పెద్ద అమ్మాయి, మొత్తం బరువు బాధ్యతలన్నీ తనే వేసుకుంటుంది. అండ్ హౌస్ మొత్తం తనేదాన్ని ఫిక్స్ అయిపోయి తను ఇన్వాల్వ్ అయిపోయింది, అందరినీ అట్రాక్ట్ చేసుకుంది. సో తనుజ ఇంటికి పెద్ద కూతురు. ఇక కళ్యాణ్ అంటారా, పక్కింటి అబ్బాయిని ఏదైనా పని చెప్తే కాదనకుండా చేస్తాడు చూడు, ఆ పర్సన్ కళ్యాణ్. అసలు ఏమాడు చెయ్యాడు ఏమాడు, ఏదైనా పని చెప్తే 100% చేసి పెడతాడు. సో నేను కళ్యాణ్ని అడాప్ట్ చేసుకుంటాను కూడా మాట అంది. అండ్ దివ్య, ఇదైతే పెద్ద రాక్షసి, దీన్ని మీరు ఎట్లా భరించుతారు అని చెప్పింది. సో ఇంకో హైలైట్ ఏంటంటే తన యాక్టివ్కి బిగ్ బాస్ తనకి టైం అయిపోయింది. యాక్చువల్లీ బిగ్ బాస్ తనకి డీజే టిల్లు సాంగ్ ఇచ్చిండు. అందరికీ ఏమో ఆ ఏడుపు సాంగ్స్ ఉంటాయి కదా, అమ్మ సాంగ్ అయినా ఇంకేదైనా సాంగ్ అయినా ఈ ఎమోషనల్ సాంగ్స్ ఉంటాయి కదా, కానీ దివ్య వాళ్ళ అమ్మాయికి మాత్రం డీజే టిల్లు సాంగ్ ఇస్తే అందరూ కలిసి డ్యాన్స్ చేస్తారు. ఈవెన్ వాళ్ళ అమ్మ కూడా ఏ టైంలో పడితే ఆ టైంలో ఎగురుతుంది భయ్య. తను కొంచెం నవ్వించడం అస్సలు ఇంత ఒక్క కన్నీటి చుక్క రాలేదు వాళ్ళకి. స్టార్టింగ్ వచ్చినప్పటి నుంచి అప్పటికి ఎగురుతుంది, డ్యాన్స్ చేస్తుంది, ఇంగ్లీష్ మాట్లాడుతుంది. ఇంత యాక్టివ్గా ఎవరిని చూడలేదు. దివ్య కంటే 100% వాళ్ళ అమ్మనే బెటర్.
So spin ball try చేసింది, అది వర్కౌట్ అవ్వలేదు, లైట్ లైన్ వెళ్ళిపోయింది. అందరూ కూడా వాళ్ళ అమ్మకి సెండ్ ఆఫ్ ఇచ్చేసిండ్రు. సో ఈ రోజు జరిగిన ముచ్చట్లు అయితే ఇవి. పవన్ వాళ్ళ అమ్మ వచ్చింది, సంజన ఫ్యామిలీ వచ్చింది అండ్ దివ్య ఫ్యామిలీ కూడా వచ్చింది. నిజంగా ఎంత ఎమోషనల్ ఉన్నాయో రెండు, పవన్ అండ్ సంజన వీళ్ళ ఎమోషనల్ అయితే అంత డబల్ యాక్టివ్ దివ్య వాళ్ళమ్మ. నిజంగా వాళ్ళ అమ్మకు మొక్కల భయ్య, దివ్యకి బదులు వాళ్ళ అమ్మని తీసుకుంటే హౌస్ అంటే ఒక టాప్లో లేచేది. సో ఈ రోజు జరిగిన ముచ్చట్లు అయితే ఇవి. బ్యాక్ టు బ్యాక్ వీకెండ్ అయితే దగ్గరకు వస్తుంది. సో ఈ వీక్ క్యాప్టెన్సీ ఏంటి, దాని ముచ్చట్లు ఏంటి, అది కూడా జరుగుతుంది. అండ్ ఇంకా మ్యాక్సిమం ఇంకో 2 వీక్స్ ఉండొచ్చు, ఆల్మోస్ట్ దగ్గర పడింది. సో ఎలిమినేషన్ కూడా అంతే ఫాస్ట్గా జరుగుతుంది. బాధపడాల్సింది అయితే ఏది లేదు, ఎందుకంటే ఒకరు విన్నర్ ఒకరు రన్నర్ ఖచ్చితంగా ఉంటారు, మిగతా వాళ్ళంతా ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతారు. సో బాధపడే ముచ్చట్లేదు, అందరూ వెళ్ళిపోవాల్సిందే. అండ్ ఇంకా ఇంకొక రోజు, ఈ రోజు ఎవరు వస్తున్నారు, ఎవరికి ఫ్యామిలీ వీక్ ఉంది, ఎవరెవరు కలుస్తారు, ఇంకా ఎన్ని ఎమోషన్స్ చూడాల్సి వస్తుంది క్లియర్గా మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో చెప్తా. సో ఫస్ట్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సొమ్మేం పోదు, దీనికి ఫ్రీ ఆఫ్ కాస్టే, జస్ట్ క్లిక్ చేయండి అంతే, ఓకేనా? మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ క్లియర్గా జెన్యున్గా మెయిన్ టాపిక్స్ మాత్రమే మాట్లాడుకుందాం. That's all for today. Signing off. This is your Prashanth.